తొమ్మిది పది అధ్యాయములు సంపూర్ణ కార్తీక పురాణము. స్వర్గ నరకాలు. జనక మహారాజు విష్ణులోకానికి బయలుదేరిన విష్ణుభటుల్ని యమభటులు వెంబడించి తమకు గల సంశయాన్ని నివృత్తి చేయవలసినదిగా వారిని అడిగారు. సమవర్తి దూతలారా, హరిహరుల నామస్మరణ యొక్క గొప్పతనం గురించి మీకు తెలియదా? అవసాన కాలంలో ఆ దేవదేవుని స్మరణ సర్వ పాప సంహారము కదా. అందువల్ల మేము అజామిళుణ్ణి తీసుకువెళుతున్నాము అన్నారు. అయ్యలారా, అధర్మ ప్రవర్తన కల వ్యక్తి చేయు పాపకృత్యములకు తగిన దండన విధించవలెను కదా. మాతాపితలను మన్నించని వారు, సాధు సజ్జనులను హింసించువారు, ధనధాన్యములను దోచుకునివారు, వ్యభిచరించువారు, పూజలు పురస్కారాలు చేయనివారు, అబద్ధాలతో మోసగించువారు, జంతువులను వేటాడి హింసించు క్రూరులు, సాటివారిని తోటివారిని మన్నించని వారు, దారి కాచి దోచుకునివారు, వీరంతా పాపాత్ములే కదా. ఈ పాపాత్ములంతా దండనార్హులే కదా. వీరిని దండించుటకు నరకలోకమునకు తీసుకొని పోవలెను కదా. కులభ్రష్టుడు, తల్లిదండ్రులను మన్నించనివాడు, ధర్మాధర్మములు పాటించనివాడు, వావి వరసలు పాటించనివాడు, వేటగాడు, పరమ కిరాతకుడైన అజామిల్ని అజామిలుణ్ణి మీరేల వైకుంఠమునకు తీసుకొని పోవచ్చున్నారు అని యమభటులు విష్ణుదూతలను ప్రశ్నించారు. అయ్యలారా, సత్పురుషులు, పుణ్యకార్యములు చేయువారు, యజ్ఞయాగాదులు నిర్వహించువారు, తల్లిదండ్రులను మన్నించువారు, పెద్దలను గౌరవించువారు, దానములు చేయువారు, వంచన చేయువారు, సతీ పతి ధర్మాన్ని మన్నించువారు, పశుపక్షాదులను ప్రేమించువారు, సత్ సంతర్పణలు పూజలు చేయువారు, ఆర్తులను ఆదుకొనువారు పుణ్యాత్ములు స్వర్గంలో వీరందరికీ చోటు ముక్తి కలుగును. ఎవరి ఇంట హరికథ కాలక్షేపాలు, భాగవత పారాయణ, రామాయణ పారాయణములు జరుగుతూ ఉంటాయో, ఎవరి ఇంట పూజలు, భజనలు, వ్రతాలు జరుగుతూ ఉంటాయో అట్టి వారికి పుణ్యం వస్తుంది, వారికి పాపాలు అంటవు. ఎవరు పుణ్యాత్ములు పుణ్యక్షేత్రాలను దర్శిస్తారో, ఎవరు పుణ్యతీర్థాలలో స్నానమాడతారో అట్టివారు అధోలోకాలకు పోరు, ఉత్తమ గతులను పొంది పుణ్యలోకాలను చేరుకుంటారు. అయ్యలారా, పాపపుణ్యాలకు సంబంధించిన ముఖ్యమైన విశేషాన్ని విన్నవిస్తాను, వినండి. రుద్రాక్షలు ధరించినందువల్ల, డాంబికాలు పలికినందువలన, డంబాచారము వలన, శుశ్రుదానాలు పూజల వల్ల పుణ్యాత్ములు కాలేరు, పుణ్య పుణ్యగతులకు అర్హులు కారు. యుక్తాయుక్తములు గమనించకుండా, తామేమిటో తమ ప్రవర్తన ఏమిటో గమనించకుండా దుర్మార్గంగా నీతిమాలిన బ్రతుకును వెలుబుచ్చుకునేవారు తెలిసియో తెలియకో వెక్కిరింతగానో హరినామ హరిహర సంకీర్తన చేసిన, అవసాన కాలంలో ఇష్టదేవత స్మరణను చేసిన సమస్త పాపాలు తొలగి పునీతులవుతారు, దైవ సాన్నిధ్యాన్ని పొందుతారు. అటువంటి వాడు అజామిళుడు. కులభ్రష్టుడైన, ధర్మదూరుడైన, క్రూరాత్ముడైన, దయాదాక్షిణ్యం శీలము లేనివాడైన తన కొడుకుకు మహావిష్ణువు పేరు పెట్టి సదా నారాయణ నారాయణ అని పిలుస్తూ అవసాన కాలంలో నారాయణ అని ఎలుగెత్తి పిలిచిన పిలిచి నన్ను కాపాడు అని వేడుకున్నాడు. ఆ కారణం వల్ల సమస్త దోషాలు తొలగి శ్రీహరి కృపకు పాత్రుడయ్యాడు. శ్రీ మహావిష్ణువును శరణు కోరిన వాడయ్యాడు, ముక్తికి అర్హుడయ్యాడు. కనుకనే మా వెంట వైకుంఠానికి తీసుకొని వెళుతున్నాము అని పలికి అజామిల్ని వెంట తీసుకొని నిష్క్రమించారు హరిదూతలు. తొమ్మిదవ అధ్యాయము సంపూర్ణము.